మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో వాక్యం ఇచ్చిన మీ అందరికీ శుభ వందనాలు తెలియజేస్తున్నాను. శక్తిగల వాక్యం ధ్యానిస్తున్నాం. సందేశాంశము వీటిని విడిచిపెట్టు. సందేశాంశం వీటిని విడిచిపెట్టు. మనము ఆత్మీయంగా జీవించినప్పుడు విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టకుండా మనం అలాగే జీవిస్తే దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోలేం, దేవుని గొప్ప దీవెనలు మనము పొందుకోలేం. అయితే వేటిని విడిచిపెట్టాలంటే ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు చూడండి. దుష్ట సాంగత్యము విడిచిపెట్టు. ఒకటి కొరింథీ పదిహేను ముప్పై మూడు చూస్తే మనము దుష్ట సాంగత్యం మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెరుపును. అనగా మనము ఆత్మీయులు కాబట్టి ఆత్మీయులతోనే మనం సహవాసం చేయాలి. ఎవరు పడితే వాళ్ళతో సహవాసం చేస్తే మన సాంగత్యము అనగా మన యొక్క సహవాసము చెడిపోతుంది. నువ్వు మంచివాడు కావచ్చు, నువ్వు మంచిదాని కావచ్చు, కానీ మంచి వాళ్ళతోనే సహవాసం చేసినప్పుడే నీ జీవితం మంచిగా ఉంటుంది. ఆత్మీయుడిగా నువ్వు ఉన్నప్పుడు ఆత్మీయులతో సహవాసం చేసినప్పుడే నీ జీవితం మంచిగా ఉంటుంది. ఆ రోజు అబ్రహాము లోతుతో సహవాసం చేశాడు, కానీ దేవుడు ఎప్పుడు మాట్లాడు. ఎప్పుడైతే అబ్రహాము లోతును దూరం చేశాడో, లేక లోతు అబ్రహాం విడిచిపెట్టాడో, అప్పుడే దేవుడు అబ్రహాంతో మాట్లాడినట్టుగా ఆదికాండం పదమూడో అధ్యాయంలో మనం చదవగలం. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలారా, మన సహా మొదట చూస్తే దేవుని వాక్యం తెలుస్తుంది, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును. మొదటిగా చూస్తే నీ దుష్ట సాంగత్యాన్ని నువ్వు విడిచిపెట్టాలి. ఇంతకాలం ఎవరెవరితో దుష్టుడితో సహవాసం చేస్తూ చెడిపోయిన వాళ్ళతో వాళ్ళతో నువ్వు సహవాసం చేస్తూ నువ్వు జీవిస్తున్నావా? అయితే నువ్వు వాటిని విడిచిపెట్టు. అబ్రహాంతో దేవుడు మాట్లాడినట్టు దేవుడు నీతో కూడా మాట్లాడతాడు. రెండోది చూస్తే వర్ధిల్లాలంటే అతిక్రమముల అతిక్రమములను విడిచిపెట్టాలి. సామెతలు ఇరవై ఎనిమిది పదమూడు చూస్తే అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును. అనగా మన ఆత్మీయ జీవితంలో దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు లోకానుసారంగా ఎన్నో తప్పులు జీవి చేస్తూ జీవించారు. కా ఇప్పుడు ఈరోజు మనము అతిక్రమములు చేస్తూ వాటిని ఒప్పుకుంటున్నా కానీ చాలా మందిని విడిచిపెట్టడం లేదు. అందుకనే వాళ్ళ జీవితం వర్ధిల్లట్లేదు. వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందును లేక వర్ధిల్లును.
అందుకనే ఈ రోజు నుంచిన నువ్వు వాటిని ఒప్పుకుంటున్నా కానీ విడిచిపెట్టలేదు. అందుకని నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వర్ధిల్లే జీవితము దూరం చేసుకుంటున్నావు. అందుకనే వాటిని ఒప్పుకొని ఈ రోజు నుంచైనా విడిచిపెట్టాలి. మొదటిగా చూస్తే దుష్ట సాంగత్యము విడిచిపెట్టాలి. రెండోదిగా నువ్వు వర్ధిల్లాలంటే అతిక్రమములను విడిచిపెట్టాలి. మూడో చూస్తే కోపము, ఆగ్రహము విడిచిపెట్టాలి. కీర్తన ముప్పై ఏడు ఎనిమిది చూస్తే కోపం మానము, ఆగ్రహము విడిచిపెట్టుము అని వాక్యం చేస్తుంది. అనగా యాకోబు పత్రిక ఒకటి ఇరవై చూస్తే నరుడి కోపం దేవుని చిత్తాన్ని నెరవేర్చదు. ఆ రోజు కోపంతోనే మోషే దేవుని చాలా బాధ పెట్టినట్టుగా మనం చూడగలం. ఈరోజు వాక్యం ఉంటున్న దేవుని కోపము మన జీవితాన్ని చేతన చాలా పతనానికి దారితీస్తుంది. కోపం పడితే భర్త మీద కోపడ్డ, భార్య మీద కోపడ్డ, చేతిలో సెల్లు ఫోన్లు పగులుతాయి, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ పగిలిపోతాయి. ఆ కోపాత్మ నీళ్ళు విడిచిపెట్టినప్పుడు మళ్ళీ నువ్వు బాధపడతావు. అందుకనే మన జీవితంలో కోపము అనే దాన్ని, అగ్రహము అనే దాన్ని మనము విడిచిపెట్టాలి. కోపడుడి కానీ పాపము చేయకుడి. ఆయా కోపం ఎంతవరకు ఉండాలంటే సూర్యుడు అస్తమించేంత వరకు అది నీలో ఉండకూడదు అని వాక్యం తెలుస్తుంది. అందుకని ఈ రోజు నుంచి అన్న నీలో ఉన్న కోపాత్మను, అగ్రహాత్మను నువ్వు విడిచిపెడితే నీ జీవితంలో నీ జీవితంలో దేవుని చిత్తము నెరవేరుతుంది. నాలుగో చూస్తే గర్వము విడిచిపెట్టాలి. నాలుగోదిగా గర్వం విడిచిపెట్టాలి. రెండో దినవృత్తాంతాలు ముప్పై రెండు ఇరవై ఆరు ఇరవై తొమ్మిది చూస్తే ఆ రోజు హిజ్కియా హిజ్కియా గర్వంతో ఉన్నంత వరకు దేవుడు హిజ్కియాని దీవించలేదు. హిజ్కియాని ఎప్పుడు దేవుడు దీవించాడంటే తన హృదయంలో గర్వం విడిచిపెట్టిన తర్వాత అప్పుడు అతి విస్తారమైన కలిమి సంపద హిజ్కియాకి దేవుడు ఇచ్చినట్టుగా మనం చూడగలం. ఆ రోజు లూసిఫర్ కూడా గర్వించే దేవుని సన్నిధిలో ఉంటే గర్వించి దేవుని వ్యతిరేకంగా తిరుగుబాటు చేస్తే దేవుడు దాన్ని తన్నినట్టుగా మనము చూడగలం. అందుకనే మన జీవితంలో గర్వం ఉంటే దేవుని ఆశీర్వాదాలు మనం చూడలేం. గర్వము, అహంకారము దేవునికి పనికిరాదు. అందుకనే దేవుని బిడ్డలారా, హిజ్కియా హృదయంలో గర్వం విడిచిపెట్టినప్పుడే దేవుడు హిజ్కియాని ఎంత దీవించినట్టు గొప్పగా అతి విస్తారమైన ధన సంపదల చేత అతను గొప్పగా దీవించినట్టుగా మనము చూడగలం. ఈరోజు నీ కుటుంబంలో, నీ జీవితంలో దేవుని దీవెన లేకపోతుంది ఏంటంటే నీలో గర్వం ఉందేమో, అహంకారం ఉందేమో. అందుకని నువ్వేం చేయాలంటే నీలో ఉన్న గర్వాన్ని నువ్వు విడిచిపెట్టినప్పుడే, హిజ్కియా గర్వం విడిచిపెట్టినప్పుడే హిజ్కియాని దేవుడు దీవించినట్టుగా ఈ రోజు నుంచి నువ్వు గర్వం విడిచిపెట్టు. దేవా నాలో ఉన్న గర్వాన్ని తొలగించాయని దేవుని వేడుకుంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. నాలుగు ఐదవ చూస్తే, చివరిగా ఐదవ చూస్తే దేవునికి నువ్వు లోబడ్డప్పుడే సాతానును గద్దించు, అప్పుడు వాడిని ఎద్దుండి పారిపో. దేవుని వాక్యం సెలవిస్తుంది. యా యాకోబు పత్రిక ఏ నాలుగు ఏడు చూస్తే, దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ ఎదురుండి పారిపోతారు. యేసు ప్రభు కూడా మత్తయి సువార్త నాలుగు పదకొండు చూస్తే, అంతటా అపవాది ఆయన్ని విడిచిపెట్టిన అని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు వాక్యం చేత సాతాన్ని గద్దించినప్పుడు ఆయన్ని విడిచిపెట్టి పారిపోయాడు. ఎక్కడెక్కడో నువ్వు తిరుగుతున్నావు, సాతాను గడు ఎక్కడెక్కడో నీ మీద దాడి చేస్తూ ఉంటున్నాడు. కుటుంబంలో దాడి చేస్తాడు, పరిచర్యలో దాడి చేస్తాడు. ఇంకా చూస్తే నువ్వు చేస్తున్న ఉద్యోగంలో, వ్యాపారంలో, పొలం పనులలో రకరకాల అన్ని విధాలుగా వాడు మన మీద దాడి చేయకుండా వాడిని మనం వాడిని నువ్వు విడిచిపెట్టిపోవాలంటే నువ్వేం చేయాలంటే దేవునికి లోబడ్డప్పుడే వాడు నిన్ను విడిచిపెట్టిపోతాడు. మనం దేవునికి లోబడకుండా, దేవుని వాక్యానుసారంగా జీవించకుండా వాడు నీ ఇల్లు విడిచిపెట్టమంటే విడిచిపెట్టడు. ఉద్యోగాల దరిద్రత నుంచి, వ్యాపారాల దరిద్రత నుంచి, ఎక్కడెక్కడ దరిద్రత నుంచి వాడు నిన్ను విడిచిపెట్టిపోవాలంటే వాడు విడిచిపెట్టనే విడిచిపెట్టడు. అందుకనే దేవుని గొప్ప ఆశీర్వాదాలను పొందుకోవాలంటే ముందు దేవునికి లోబడ్డప్పుడే వాడు నిన్ను విడిచిపెట్టి పోతాడు. అందుకని వాక్యం సెలవిస్తుంది, దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోను. ఆ రోజు యేసు ప్రభు కూడా ఎప్పుడైతే తన తండ్రికి లోబడి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు, అపవాది వచ్చినప్పుడు మూడు ప్రశ్నల చేత దేవుని శోధించినప్పుడు, దేవుడు వాక్యంతో దాన్ని గద్దించినప్పుడు, తండ్రికి లోబడ్డప్పుడే అంతటా ఆయన్ని అపవాది విడిచిపెట్టును అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు వాక్యం నీవు వేటిని విడిచిపెట్టాలని సందేశంలో మొదటిగా దుష్ట సంగతిని విడిచిపెట్టు, రెండోదిగా నువ్వు వర్ధిల్లాలంటే అతిక్రమములను విడిచిపెట్టు, మూడోదిగా కోపం ఆగ్రహం విడిచిపెట్టాలి, నాలుగోదిగా గర్వాన్ని విడిచిపెట్టాలి, ఐదోదిగా అపవాది నిన్ను విడిచిపెట్టిపోవాలంటే, దరిద్రత నిన్ను విడిచిపెట్టిపోవాలంటే, శాపం నిన్ను విడిచిపెట్టిపోవాలంటే, పాపం నిన్ను విడిచిపెట్టిపోవాలంటే, అహంకారము లోకంలో ఉన్న ఏదైనా నిన్ను విడిచిపెట్టిపోవాలంటే, నిన్ను విడిచిపెట్టేది పత్తలను పారిపోవాలంటే దేవునికి లోబడాలి. అప్పుడే అవన్నీ నిన్ను విడిచిపెట్టి పోతాయి. అప్పుడు దేవుని ఆశీర్వాదాలు నీ యొద్దకు వస్తాయి. ఈ రోజు నుంచి ఈ వాక్యం నీ జీవితంలో, నీ కుటుంబంలో, వ్యక్తిగతంగా జీవితం ఎక్కడైనా సరే నువ్వు ఉంటున్న నీ జీ ఈరోజు వాక్యం నీ జీవితంలో అన్ని విధాలుగా దీవెనలు పొందుకోవాలంటే వీటిని విడిచిపెట్టు. గొప్ప ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇచ్చి నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ముందుకు నడిపిస్తాడు. ఇటు వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.